రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం, మొత్తం కలిసి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి అర్ధాష్టమంలో శని ఉన్నాడు, ద్వితీయంలో కుజుడు ఉన్నాడు. మరి శని కుజులు పూర్తిగా మీకు చెడుగా ఉన్నారు. అయితే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, రాహువు, రవి, మరి ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. రవి, శుక్రుడు, రాహువు, మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు. మరి పాపగ్రహాలు కుజుడు, శని, మరి కేతువు, మరి ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. నాలుగు గ్రహాలు పూర్తిగా బాగాలేవు, నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఐదు గ్రహాలు బాగా బాగాలేవు, మూడు గ్రహాలే బాగున్నాయి. శుక్రుడు, రాహువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. మరి తర్వాత ఏంటంటే ద్వితీయంలో కుజుడు, మరి అర్ధాష్టమంలో శని, ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కురువంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఒక్క శని కానీ గురువు గురు కుజుడు కానీ గురువు కానీ బాగుండకపోతే, ఏ ఒక్క గ్రహం బాగుండకపోయినా సరే మరి బతకటానికి చాలా కష్టంగా ఉంటుంది. చేసే వృత్తి పోతుంది, ఇంట్లో కలహాలు పెరుగుతాయి, చాలా నష్టం వచ్చేస్తుంది, బతకటం కష్టం, చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఎవ్వరు చెప్పిన మాట వినరు, ఆఖరికి చిన్నపిల్లల దగ్గర నుంచి ఎదురు తిరుగుతారు. ఇక ఎందుకు ఇంట్లో శాంతి లేదు, బయటికి పోతే శాంతి లేదు, బయట సంపాదన లేదు, మరి పిచ్చివాడు తిరిగినట్టే తిరగటం అవుతుంది. కాబట్టి ఇందులో ఒక్క గ్రహం కాదు, రెండు గ్రహాలు, శని అర్ధాష్టమం, రెండింట కుజుడు, ఈ రెండు గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా తప్పనిసరిగా ఈ ఉన్న రాసులన్నింటిలోకి కూడా రెండు రాసులు పూర్తిగా బాగుండంది. మరి ఈ ధనస్సు రాశి అర్ధాష్టమంలోకి శని వచ్చాడు. సంవత్సరం నుంచి ఇప్పటికీ మీకు బాగా విపరీతమైన ఖర్చులు, చాలా ఇబ్బందులు, కష్టాలు వచ్చినాయి. వీటి నుంచి మీరు బయటపడటం చాలా కష్టం. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా.
జాతకం చూపించుకోవటం ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళటం, శనివారం శనికి, మంగళవారం కుజుడికి అభిషేకం చేయించుకోవటం, సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలతో ఈశ్వరుణ్ణి పూజించడం, ఇది తప్పనిసరిగా చేయాలి. ఇట్లా చేయకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఒక సంవత్సరం ఆరు మాసాల దాకా మీ పరిస్థితి ఏమీ బాగాలేదు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి. కుజుడికి జపం చేయించుకొని మరి కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వండి. ఇట్లా కాకుండా మూగ జీవరాశులకి ఆహారం పెట్టండి. చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి పుట్టల దగ్గర వేయండి. ఇట్లా చేస్తూ ఎట్టాగో ప్రాణం పోకుండా గంజి దాకైనా బతకాలి బతకాలి. కాస్త ఇది సంవత్సరం పోతే మీ జీవితం బాగుపడుతుంది. ప్రతి వ్యక్తికి కూడా ఒక బ్యాడ్ టైము, చెడు టైం అంటూ వస్తుంది. అటువంటి చెడు టైం ఇప్పుడు మీకు వచ్చింది. కాబట్టి అందరికీ లేదు, నా ఒక్కడికే వచ్చింది అనుకో అక్కర్లే. సంతోషంగా ఉన్నప్పుడు, బాగా ఆదాయం వచ్చినప్పుడు ఆనందపడటమే కాదు, కష్టం వచ్చినప్పుడు కూడా ఎట్లాగైనా జీవనం సాగించి బాధపడకుండా బతకాలి. ఇప్పుడు బాగా లేనప్పుడు ఏమిట్రా మన బతుకని ఆలోచిస్తే చేసే పని చేయలేవు. అది జరగాల్సింది ఎటు తిరిగి ఆగదు. కాబట్టి నీ దారి నువ్వు పని చేసుకోవటం, కష్టపడటం, దేవ దేవుణ్ణి పూజించడం, జాతక చక్రం వేయించుకోవటం, జాతకం చూపించుకోవటం, దానికి తగిన శాంతి చేసుకోవడం, ఇట్లా చేసుకుంటేనే మీరు బాగుపడతారు, లేకపోతే లేదు. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుడుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకోటు దా దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే పది గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు? ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టు కట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.